హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి ములుగు జిల్లా జంగాలపల్లి గొర్రెల మేకల సంతలో ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి గొర్రెలు, మేకలు, పోతులు, పొట్టేళ్ళు ప్లస్ అటు పక్కన గేదెలు, ఎడ్లు, ఆవులు అవి కూడా జరుగుతున్నాయి. ఈ టైప్ మట్టుకి మేకలు, గొర్రెలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఈ టైప్ ఉంటాయి. ఒకటి సైడు ఆవులు, గేదెలు అలా ఆ టైప్ ఉంటాయండి. ప్రతి బుధవారం జరుగుతుంది ఈ సంత వచ్చేసి. మేము ఇక్కడికి మేడారం వచ్చాము. మేడారం నుంచి దగ్గరలో ఉంది సంత. అసలు ఇక్కడ రేట్లు ఎట్లున్నాయి ఏంటి మీకు కూడా చూపిద్దాం అన్నట్లుగా ఇక్కడికి వచ్చాము ములుగు. ఓకే, అసలు చూపిస్తా మేకల రేట్లు ఎట్లున్నాయి, పొట్టేళ్ళ రేట్లు ఎట్లున్నాయి. ఇక్కడ మేకలు మేకపోతులు కలిపి ఉన్నాయండి. ప్లస్ గొర్రెలు, గొర్రె పొట్టేళ్ళు అవి కలిపే ఉన్నాయి. విడివిడిగా కట్టలు మన సైడ్ లాగా లేవన్నమాట. మనకెళ్ళి ఏంటంటే గొర్రెలు విడిగా, గొర్రె పొట్టేళ్ళు విడిగా, మేకలు విడిగా, మేకపోతులు విడిగా సేల్స్ చేస్తారు కదా. ఇక్కడ ఏంటంటే అన్ని ఇలా ఇలా పెట్టేసి ఎవరికి కావాలన్నది వాళ్ళు ఎంచుకున్నాక విడిగా రేట్లు చెప్పుకుంటున్నారు. ఓకే, అసలు చూపిస్తా మీకు, పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు కూడా తెలుస్తుంది ఏంటి అనేది. ఓకే, ఇక్కడ వచ్చేసి గొర్రెలు ఉన్నాయండి. గొర్రెలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి ఈ వీడియోలో. గొర్రెలు ఉత్త గొర్రెలు ఉన్నాయా, పిల్లలు ఏమైనా ఉంటే గొర్రెలు పిల్లలు కలిపి ఏ రేట్లు చెప్తున్నారు, ఉత్త గొర్రెలు అయితే ఏ రేట్లు చెప్తున్నారు అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్ట ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తా చూడండి. ఎన్ని గొర్రెలు ఉన్నాయండి ఇవి?
70.
70 గొర్రెలు. పిల్లలు లేవా?
ఇదే పోతుంది.
అర్థం కాలే.
లేవు,
పిల్లలు లేవు, అన్ని గొర్రెలే అంట. పొట్టేళ్ళు ఏంటి వీటిల్లో?
రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. ఈ సైజు పొట్టేళ్ళు రెండు ఉన్నాయంట. 70 గొర్రెలు ఉన్నాయి, పిల్లలు అయితే లేవు, ఉత్త గొర్రెలు మాత్రమే. ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఎంత చెప్పారు జత గొర్రెలు?
జత 18,000.
జత 15,000, 18,000.
18,000.
జత వచ్చేసి 18,000గా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. పొట్టేళ్ళు అయితే ఈ జత పొట్టేళ్ళు ఎంత చెప్పారు? 20,000. లేవట్లేదు కాదు ఆ సైజులు. పొట్టేళ్ళు అయితే జత 20,000 చెప్పారు. గొర్రెలు అయితే 18,000 చెప్పారండి. ఏది ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. ఈ టైప్ వచ్చేసి ఒక కట్ట ఉంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్ గొర్రెలు? గొర్రెలు ఎవరి వాళ్ళయా? మీరు కొంటున్నారా? కొందామని వచ్చారు. చూసుకున్నారా? అయిపోయిందా? ఇప్పుడే చూస్తున్నారు. గొర్రెలు ఎన్ని ఉన్నాయి? వీడియోకి.
వీడియో తీస్తావా?
40 గొర్రెలు ఉంటాయి.
45. పిల్లలు ఉన్నాయా? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
పిల్లలు 5-6 పిల్లలు ఉంటాయి.
5-6 పిల్లలేనా?
కోతి పిల్లలు ఉన్నాయి, 13 కోతి పిల్లలు. ఇవి 5
కాళ్ళెమ్మటి వచ్చేటియా?
కాళ్ళ లేవు, విడిగానే.
విడిగానే విడిగా
కాళ్ళకేసేటోళ్ళు ఈ రోజు చచ్చిపోయినాయి.
అంతేనా?
కాళ్ళకేసే రోజులు ఎన్నడూ చచ్చిపోయినాయి, లేవు.
కొత్త గొర్రెలేనంట.
ఆ చూడి గొర్రె ఈయన అప్పటికప్పుడు ఈయన కూడా తీసి పక్కకు పడేసుకుండే, పిల్లలు కాళ్ళు ఇచ్చిండే ఇస్తలేరు.
ఎందుకని? ఎంత చెప్తున్నారు ఇవి జత?
మారిపోయింది సమాజం. జతన 22 చెప్తాను.
జత వచ్చేసి 22,000 చెప్తున్నారంట. ఇక్కడ వచ్చేసి గొర్రెలు పిల్లలు అనేటి ఇప్పుడు రెండు కట్టలు చూపించాను. రెండు కట్టలలో కూడా గొర్రెలు పిల్లలు అనేటి ఏం లేవండి, ఉత్త గొర్రెలు మాత్రమే, పిల్లలు లేవు, ఉత్త గొర్రెలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న కట్ట ఉంది. ఇది ఎంత చెప్తున్నారు అనేది చూపిస్తే చూడండి. ఎన్ని ఉన్నాయి తమ్ముడు గొర్రెలు?
25.
25.
25 అంటే ఒకటి అమ్మినాం, 24 ఉంది.
ఒకటి అమ్మారా? ఎంతకు అమ్మారు ఒకటి? అదొకటి ఎంతకు అమ్మినా?
ఒకట
10,000కు అమ్మారు. చెప్పడం 25,000 జత చెప్తున్నావా? ఇవి జత రేట్ ఎంత చెప్తున్నావు ఇప్పుడు?
జత 22.
22. 25 ఉన్నాయి, జత 22,000 చెప్తున్నా. వాళ్ళు ఎన్ని అడిగారు ఇప్పుడు? వాళ్ళు ఎన్ని తీసుకుంటున్నారు?
వాళ్ళు రెండు తీసుకుంటారు.
రెండు తీసుకుంటారంట, చూస్తున్నారు. ఎంత చెప్పావా ఈ రెండు అయితే?
ఇంకా చెప్పలే రేటు.
రేట్ చెప్పలేదు. ఓకే, 25 తీసుకొచ్చారంట. ఒకటైతే 10,000 లెక్క అమ్మేశారంట. జత చెప్పడం మటుకి 22,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఓకే, ఈ కట్ట వచ్చేసి బేరం జరుగుతుంది. ఎన్ని కొంటారో చూడాలి, వెళ్ళి చూద్దాం. చూడండి, 11,500 వాళ్ళు చెప్పారు. చెప్పడం 8,700కి వాళ్ళు అడిగారండి. ఆయన
బాబాయ్ కొట్టేలా కొనే 10,9:30 9:30 దగ్గరకు వచ్చిన 9:30 చెప్పే మంచి కట్టేసుకోవాలి.
8,700కి అడిగారు. చూద్దాం, బేరం కుదరలేదండి, వదిలేశారు. ఎన్ని తీసుకొచ్చారు మీరు?
125 ఉన్నాయి.
120 తీసుకొచ్చారా? ఎన్ని అమ్మారు మొత్తం?
ఇప్పుడు 60 ఉన్నాయి, 60 ఉన్నాయి.
60 అమ్మేశారంట, ఇంకా 60 ఉన్నాయి అంటున్నారు. ఉత్త గొర్రెలేనండి?
గొర్రెలు అన్ని గొర్రెలు.
అన్ని గొర్రెలే, ఉత్త గొర్రెలే, పిల్లలు అలాంటివి ఏం లేవు. ఏ రేట్లు అమ్మారా 60?
60 మొత్తం గుత్త ఒక్కటి వాడే ఉన్నాడు. 60 గొర్రెలు 85 దొరుకుతుంది.
8,500 జత, 17,000 లెక్క 60 గొర్రెలు అమ్మేశారంట.
17,000 జత
ఇవి ఎంత రేట్ చెప్తున్నారు ఇప్పుడు జత?
ఉన్నాయి గొర్రెలు. ఇవి మాల్తీరుగా చిల్లర అమ్మితే గుత్త మీద ఉంటే గదే ధరకి ఇచ్చేస్తుంది.
అదే గుత్తా మీద అయితే అదే 17,000కి ఇస్తామంటున్నారు. విడిగా అమ్మితే ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు అని చెప్పారు.
15 ఉన్నాయి, 45 ఉన్నాయి.
ఓకే, ఈ 4 అమ్మారంట. ఎంతకు అమ్మారు? ఎంతకు అమ్మారండి?
9.5 8,000.
ఒక్కొక్కటి 9,500. ఒక్కొక్కటి 9,500కి అమ్మారంట.
అదే గట్టిదే కానీ బందరు 200
ఇక్కడ వచ్చేసి కట్ట గొర్రెలు పొట్టేళ్ళు రెండు మిక్సింగ్ ఉన్నాయంట. యూట్యూబర్ అయితే నేను చెప్పా అంటున్నారు వాళ్ళు. ఇక్కడ వచ్చేసి గొర్రెలు పొట్టేళ్ళు రెండు మిక్సింగ్ ఉన్నాయండి. గొర్రెలు అయితే ఏ రేట్ చెప్తున్నారు, పొట్టేళ్ళు అయితే ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. బేరానికి వచ్చారు ఎవరు?
గొర్రెల రేట్లు అంటే చెప్పు.
ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ 25 ఉంది.
పొట్టేళ్ళు గొర్రెలు కలిపా?
పొట్టేళ్ళు గొర్రెలు కలిపి.
గొర్రెలు అయితే ఏ రేట్ చెప్తున్నారు, పొట్టేళ్ళు అయితే ఏ రేట్ చెప్తున్నారు?
గొర్రెలు 9,500 చెప్తాను ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి. గొర్రెలు అయితే ఒక్కొక్కటి 9,500 చెప్తున్నారంట. పొట్టేళ్ళు అయితే
పొట్టేళ్ళు 11,000, జత 22,000 చెప్తాను.
జత 22,000. పొట్టేళ్ళు ఈ సైజులు ఉన్నాయండి. జత 22,000 చెప్తున్నారు. ఎందుకు యూట్యూబ్ కి రేట్ చెప్పనన్నారు? మేమేమన్నా ఎత్తుకొని పోతామా ఊరికనే? యూట్యూబ్ అయితే రేట్లు చెప్పనారంటే నేను ఏమన్నా ఊరికనే ఎత్తుకొని పోతానా రేట్ చెప్పంగానే?
వీడియో తీసి పెడతారు.
మనుషుల్ని మిమ్మల్ని మీ అనుమతి లేకోకుండా నేను అసలు వీడియో తీయను. నాకు మాల్ కావాలి, మాల్ చూపిస్తా. ఎవరన్నా చెప్తా నేను చూసినా పర్లేదు అని అంటే చూపిస్తా, అంతే. మీ అనుమతి లేకోకుండా అసలు నేను వీడియోలో ఎంటర్ చెయ్యను మిమ్మల్ని. ఇక్కడ గొర్రెలు పొట్టేళ్ళు కలిపి ఉన్నాయా?
ఓన్లీ గొర్రెలు.
ఓన్లీ గొర్రెలేనా? అక్కడ పొట్టేలు ఉంటే ఓన్లీ గొర్రెలే ఉన్నాయంట ఇక్కడ మొత్తం. ఎన్ని గొర్రెలు తీసుకొచ్చారండి? అమ్మారా ఏమైనా? ఇంకేం అమ్మలేదంట. 31 గొర్రెలు తీసుకొచ్చారు, మొత్తం అట్లే ఉన్నాయి. ఎంత చెప్తున్నారు జత వచ్చేసి?
యూట్యూబ్ వీడియో తీసుకుంటాను.
జత వచ్చేసి 22,000 చెప్తున్నారంట. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఓకే
మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తారు.
చెప్తున్నా. ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇవి?
30 ఉన్నాయి.
30. అమ్మారా ఏమైనా?
3 అమ్మినాం.
3 అమ్మారు. ఎంతకు అమ్మినవి?
9,000 ఒకటి 9,000.
9,000 ఒక్కొక్కటి. ఇప్పుడైతే 30 ఉన్నాయి. ఇవి ఎంత చెప్తున్నా జత?
ఇవి 8,000.
ఒక్కొక్కటి 8,500. జత 17,000 చెప్తున్నారు. ఓకే, ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంది. ఏంది ఇక్కడ అందరు ఉత్త గొర్రెలే తీసుకొస్తున్నారు, పిల్లలు ఏమైనా?
ఇటు సైడ్ ఎక్కువ అక్కడ ఉన్నాయి కోతులు, అటు సైడ్.
పిల్ల గొర్రెలు తక్కువ, విడిగా అమ్ముకుంటారు.
పిల్లలు అమ్ముకుంటారు.
కొదుమలు అంటారు వాటిని ఇటు సైడ్. అంటే గొర్రెల్లో కొంచెం చిన్న ఉంటే కొదుమలు అంటారు, మేకల్లో మరకలు అంటారు.
అదే చిన్న కోదాలు ఉంటాయి. అవును తెలుసు. పిల్లలు అయితే విడిగా అమ్ముకుంటారంటండి ఇటు సైడ్ ఎక్కువ కూడా. ఓన్లీ గొర్రెలు మట్టుకే తీసుకొస్తారంట.
దీనికి ఒక కోడ్ లాంగ్వేజ్ ఉంటుంది, అది కూడా పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆసాం వచ్చింది అనుకో కొనడానికి, తను ఏం చేస్తాడు అని అంటే ఇది ఎంత పడుతుంది అని అడుగుతాడు. అడిగినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు 18,000 అన్నారు అనుకో, 18,000 అన్నారు అనుకో, దాన్ని కోడ్ లాంగ్వేజ్ ఏమంటారు అంటే మధ్యలో మీడియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు దాన్ని ఆసరా కోటర్ అంటారు.
18,000 చెప్పారు.
ఆసరా అంటే 10,000, కోటర్ అంటే 8,000, 18,000 అట్లా కోడ్ లాంగ్వేజ్ కూడా ఉంటుంది అంగట్లో.
అట్లా ఓకే. మధ్యలో మీరు చెప్పింది కరెక్టే ఉంది. ఏదైనా 18,000 చెప్పారు కదా, కోడ్ లాంగ్వేజ్ ఎట్లయితే అదిగా?
అయితే ఇప్పుడు ఏంటంటే
అంటే మీరు ఏం చేస్తారనంటే ఇప్పుడు మధ్య వ్యక్తికి మేము ఇంతకి ఇస్తాం అనే దానికి
నేను చెప్పడం ఉండదు. తను రేటు అడ్జస్ట్మెంట్ వల్ల ఇప్పుడు ఒక డైరెక్ట్ పర్సన్ అడగకపోవచ్చు, నేనైతే ఎంతవరకు పెట్టచ్చు అని అడుగుతాను.
అదే ఎంతవరకు పెట్టచ్చు అనేది
దానికి ఒక కోడ్ లాంగ్వేజ్ ఉంటుంది అన్నట్టు. దాని మీద ఒక వీడియో చేయండి, కోడ్ లాంగ్వేజ్ మొత్తం వాడేసే లాంగ్వేజ్ ఉంటుంది.
కోడ్ లాంగ్వేజ్.
ఇది ఎక్కడ లాంగ్వేజ్?
ఇక్కడ వాళ్ళు కోడ్ లాంగ్వేజ్ పెట్టుకొని బేరాలు చేస్తారంట వాళ్ళు చెప్తున్నారు. ఓకే, ఇక్కడ పొట్టేళ్ళు మేకలు కలిపి ఉన్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. మేకలు అమ్మేశారా? ఈ మూడు మేకలు ఎంతకు అమ్మారు?
12,000.
ఒక్కొక్కటి 12,000. సూడు మేకలా? ఉత్తియే ఉత్తి మేకలే. ఒక్కొక్కటి 12,000 లెక్క అమ్మారంట. పొట్టేళ్ళు
12,000 చెప్తున్నా.
12,000 ఒక్కటి. జత 24,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉందండి. ఇక్కడ వచ్చేసి కోదాల కట్ట ఉంది. ఎంత చెప్తున్నారో చూద్దాం. ఎన్ని కోదాలు ఉన్నాయి మొత్తం?
12.
12. ఎంత చెప్తున్నావు అమ్మా?
ఒకటి 8,000.
ఒక్కొక్కటి 8,000. జత 16,000 చెప్తున్నారు రేట్ వచ్చేసి.
రేటు అడ్జస్ట్మెంట్ కాదన్నట్టు.
ఓన్లీ కోదాలు, ఇందులో గొర్రెలేం లేవు, పెద్దవి చిన్నవి కోదాలు అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక గొర్రెల కట్ట ఉంది. ఇదొక గొర్రెల కట్ట, అదొక గొర్రెల కట్ట. ఈ రెండు చూపించేసి ఆఫ్ చేస్తా. ఈ గొర్రెలు ఎవరివి? గొర్రెలు ఎవరివండి? మీయేనా?
మాయ్
పేరు చెప్తారా? ఉన్నాయి మొత్తం
మహేష్
40 గొర్రెలు. రేట్ ఎంత చెప్పారు? రేటు ఆయనకు తెలుసా? ఈ గొర్రెలు ఆయన లేడండి, రేటు వేరే వేరే వాళ్ళు ఉన్నారు గొర్రెల దగ్గర, రేటు తెలియదంట. అక్కడ ఒక కట్ట ఉంది, ఈ కట్ట చూపించేసి వీడియో కట్ చేస్తాను. ఇంకా గొర్రెలు లేవు, పొట్టేళ్ళు ఉన్నాయి, పొట్టేళ్ళు వీడియో తీస్తా. ఎన్ని ఉన్నాయి తమ్ముడు గొర్రెలు?
45.
40. ఎంత చెప్తున్నారు జత? రేట్ చెప్పరా? జత ఎంత గొర్రెలు? జత ఏంది? ఒక్కటి 10,000, జత 10,000? జత ఎంత అంటే ముందు జత వచ్చేసి 20,000 చెప్పారు. ఈ జత 20,000 అంటండి.
చెప్పురా అంజీ.
ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం రేట్ ఉంది.
10,000కు ఒకటి, 9,000, 8,000 గొర్రెను బట్టి రేటు.
ఈ ఎవరి? ఈ మీయా? ఎన్నున్నాయి?
అవి 20 ఉన్నాయి.
20 గొర్రెలు.
జత 20,000.
ఏ రేట్? జత 20,000. ఇక్కడ అసలు గొర్రెలు స్టార్టింగ్ ఒక్క గొర్రె వచ్చేసి అంటే లోయెస్ట్ రేట్ నుంచి హైయెస్ట్ రేట్ వరకు ఎంత?
హైయెస్ట్ 11-12 వేలు దాకా ఉంటుంది.
12,000 స్టార్టింగ్.
స్టార్టింగ్ 5,000 కూడా ఉంటుంది పిల్లల్ని బట్టి.
5,000 నుంచి అంటే కొనాలి అనట్లే గొర్రెలు పిల్లని బట్టి.
గొర్రెలు 9,000, 8,000, 8,000,
9,000 గొర్రెలు. గొర్రెలు 8,000 నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ 12,000 ఫైనల్.
12,000, 13,000.
12,000 13,000తో ఫైనల్. 13 కష్టం, 12 ఫస్ట్ అన్నదే ఫైనల్. 13 కష్టం, 12,000కి ఫైనల్ అయిపోద్ది అంటండి. స్టార్టింగ్ మట్టుకి 8,000 నుంచి స్టార్ట్ అయింది. ఈ మార్కెట్లో మట్టుకి పిల్ల గొర్రెలు, పిల్ల తల్లులు అనేది అసలు ఎక్కడా లేవు. ఓన్లీ ఉత్త కటింగ్ పర్పస్ గొర్రెలు మాత్రమే ఉన్నాయి. ఓకే, ఇంకా పొట్టేళ్ళు వీడియో చూస్తాను, అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.